ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో పత్తాలేని PRC అంటూ న్యూస్ అయితే నమస్తే తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. గతంలో రెండు వేల పద్దెనిమిది పిఆర్సీకి సంబంధించి కూడా వీళ్ళు రెండు సంవత్సరాలు కాలయాపన చేయడం జరిగింది. మరి అప్పుడు కూడా వేరే దినపత్రికలు ఇదే విధంగా రాయడం జరిగింది. ఏ ప్రభుత్వం అయినా కానీ ఉద్యోగులను అయితే నిర్లక్ష్యం చేస్తూ ఉంది. సో ఇది ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఈ విధంగా ఉద్యోగులకు అనుకూలంగా రాసినట్టయితే ఇందులో ఉంది. కానీ ఇప్పుడు ఇది కూడా రేపు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఉద్యోగులను అయితే నిర్లక్ష్యం చేస్తుంది. సరే, అదంతా విషయం పక్కన పెట్టేస్తే, వేతన సవరణ కమిటీ గడువు ముగిసి రెండేళ్ళు. అవును, PRC కమిటీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండవ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు ప్రభుత్వం. ఇప్పుడు దాదాపుగా రెండు సంవత్సరాల మీద ఒక నెల, అంటే ఇరవై ఐదు నెలలు కంప్లీట్ చేసుకుంది. అయినా కానీ ఇంతవరకు పిఆర్సీపై ఎటువంటి సమాచారం అయితే లేదు. PRC నివేదికను వెంటనే అది బహిర్గతం చేసి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఒక మంచి ఫిట్మెంట్ అయితే ప్రకటించాలి. ఇది కూడా ఈ సంవత్సరం ముగిసే నాటికి క్లియర్ చేయాలి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు పిఆర్సీపై నిర్ణయం తీసుకొని రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఆ PRC ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే పిఆర్సీపై కొన్ని లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్స్ వెయిట్ చేస్తున్నారు. అలాగే ఈహెచ్ఎస్ ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ కూడా చాలా ముఖ్యమైనది. సో దాన్ని కూడా అమలు చేయాలి. డిఏరియర్స్ ఏవైతే ఉన్నాయో పెండింగ్ డిఏలను కూడా క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వంపై ఉంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కి న్యాయం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.